స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటూ కొబ్బరి మామిడి తురుముతో పచ్చడి అండి. మనం ఒక షార్ట్ పెట్టాను కదా, కొబ్బరి మామిడి టమాటా పచ్చడి పెట్టాను కదా, అదే రోజు కొబ్బరి మామిడి తురుము కూడా పచ్చడి పెట్టాను. వీడియో పెడతానని పెట్టాను. 2 రోజులు కొంచెం ఖాళీ లేదండి. ఓకే అండి, 2 కప్పులు కొబ్బరి మామిడి తురుము, 1 కప్పు కారం, పచ్చికారం అండి, అరకప్పు సాల్టు, అలాగే 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు విడివిడిగా వేపుకొని డ్రై ఫ్రై చేయాలండి. ఆయిల్ అది వేయకుండా పొడిగా వేపుకొని చల్లారాక మిక్సీ పట్టి 2 కప్పులు మామిడి తురుము, కప్పు కారం, అరకప్పు సాల్టు, ఈ మెంతి ఆవాల పొడి ఇవన్నీ కలిపేయాలండి. చేత్తో బాగా కలిపేసి ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుము కొలిచామో అదే కప్పుతో రిఫైండ్ ఆయిల్ అండి. మరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి గుడ్లు ఎక్కువ వేసాను, కరివేపాకు, కొద్ది పసుపు, ఒక ఎండుమిరపకాయ వేసి బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా ఇంగు వేసి ఆఫ్ చేసి చల్లారాక కలిపానండి. చాలా బాగుందండి. కొబ్బరి మామిడితో పచ్చడి కానీ నిలవ తురుము పచ్చడి కానీ ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడు మనం కలెక్టర్కాయ, పుల్ల మామిడికాయలతో మనం పచ్చళ్ళు చేసుకుంటాం. కొబ్బరి మామిడి ఏంటంటే డైరెక్ట్గా తింటాము స్నాక్ కింద, కానీ చాలా బాగుంది ఇది కూడా అండి. చాలా అంటే చాలా నచ్చింది మాకు. కమ్మగా ఉందండి. హెవీ అనిపించలేదు. మామూలు పచ్చళ్ళు అంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా ఈ సమ్మర్లో అని, అలాగే అనిపించలేదు. చూస్తున్నారా, చూస్తుంటే మంచి కలరు, తినాలనిపిస్తుంది, నోరు ఊరుతుంది కదా మీకు కూడా. మీరు కూడా కొబ్బరి మామిడితో ఒకసారి ట్రై చేయండి. వేరే మామిడికాయలతో మనం ఎలాగ చేసుకుంటాం ఇప్పుడు, మరి ఆల్రెడీ మీరు చేసుంటే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, చప్పటిపప్పు చేశానండి, తాలింపు పప్పు, అదే పెసరపప్పు. కొద్దిగా 2 పచ్చిమిరపకాయలు వేసి కొంచెం ఆవాలు జీలకర్ర వేసి పోపు పెట్టాను, మిరపకాయ కూడా వేయలేదు. అది వేసుకొని మామిడికాయ పచ్చడి, తురుము పచ్చడి కలుపుకొని తింటుంటే ఉంటుందండి. చాలా కమ్మగా హాయిగా ఉంది పొట్టకి, చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేది వింటర్ సీజను, వర్షాకాలం అంతా కదండి. ఇలా పచ్చళ్ళని మనం చేసుకుంటాం. వేడి వేడి అన్నంలో కొద్ది నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నాకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి. కొబ్బరి మామిడితో మీరు ఇంతకుముందు చేసుంటే అది కూడా చేయండి. ఇదే ఫస్ట్ టైం నేను చేసి చాలా బాగుంది. అలాగే కొబ్బరి మామిడికాయతో టమాటా పచ్చడి చేశాను కదా, అది వీడియో షార్ట్ పెట్టాను, చూసారు చాలామంది. అది కూడా ఈరోజు అన్నంలో పప్పులో కలుపుకొని చప్పటి పప్పులో తింటుంటే చాలా బాగుందండి. వడియాలు, అప్పడాలు ఏవైనా వేసుకొని సైడ్ డిష్గా తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చెప్తుంటేనే నాకు నోరు ఊరేస్తుంది తిన్నా కూడా. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా వీడియోస్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదములండి. అలాగే ఇలాగే మీ సపోర్ట్ కావాలి. ఓకే అండి, thank you, thank you so much.